టీమిండియాపై పూర్తి ఆధిపత్యం హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్దే అనడంలో ఎలాంటి సందేహం లేదు. అతను హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత జట్టులో చోటు చేసుకున్న మార్పులే ఇందుకు నిదర్శనం. జట్టు ఎంపిక నుంచి మైదానంలో అనుసరించాల్సిన వ్యూహాల వరకు అన్ని గంభీరే నిర్ణయాలు తీసుకుంటున్నాడు. గంభీర్ ఆధిపత్యం తట్టుకోలేక సీనియర్ ఆటగాళ్లు ఒక్కొక్కరుగా జట్టుకు దూరం అవుతున్నారనే వాదన కూడా ఉంది. తాజాగా ఈ వాదనకు బలం చేకూర్చేలా మాజీ క్రికెటర్ మనోజ్ తివారీ కీలక వ్యాఖ్యలు చేశారు. గంభీర్కు నచ్చిన ఆటగాడే కెప్టెన్గా ఉంటాడని స్పష్టం చేశారు. టీ20 జట్టులోకి శుభ్మన్ గిల్ రీఎంట్రీ ఇవ్వడం, వైస్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పజెప్పడం గంభీర్ నిర్ణయమేనన్నాడు. శుభ్మన్ గిల్ కోసం అద్భుతంగా ఆడుతున్న సంజు, అభిషేక్ శర్మ జోడీని విడదీశాడని అభిప్రాయపడ్డాడు. గిల్ అద్భుతమైన ఆటగాడనని, కెప్టెన్గా కూడా తన సామర్థ్యాన్ని చాటుకున్నాడని గుర్తు చేశాడు. కానీ గిల్ కంటే ముందు జింబాబ్వే టూర్లో సంజు, అభిషేక్ జోడీ అద్భుతంగా ఆడారని చెప్పుకొచ్చాడు. టీ20 గతంలో ఎన్నడూ లేని బ్యాటింగ్ అప్రోచ్ను వారిద్దరి కారణంగా చూశామన్నాడు. అలాంటి జోడీని విడదీసి గిల్ను తీసుకురావాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించాడు. తన మాటను వినే కెప్టెన్లు మాత్రమే జట్టులో ఉండాలని గంభీర్ కోరుకుంటాడని మనోజ్ తివారీ చెప్పుకొచ్చాడు. ఈ కారణంగానే గిల్ను వైస్ కెప్టెన్గా తీసుకొచ్చాడని విమర్శించాడు. ఈ ఏడాది తర్వాత టీ20 జట్టులోకి రీఎంట్రీ ఇచ్చిన శుభ్మన్ గిల్ యూఏఈతో తొలి మ్యాచ్లో తన శైలిని భిన్నంగా బ్యాటింగ్ చేశాడు. అభిషేక్ శర్మతో కలిసి దూకుడుగా ఆడి భారత విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. పాకిస్తాన్తో మ్యాచ్లో కూడా గిల్ అదే అప్రోచ్ను కొనసాగించాడు. కానీ త్వరగానే అవుట్ అయ్యాడు. మరోవైపు సంజు శాంసన్ కు బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. ఓపెనర్గా బరిలోకి దిగిన అభిషేక్ శర్మ రెండో ఇన్నింగ్స్లో విధ్వంసకర బ్యాటింగ్తో దుమ్మురేపాడు. సిక్సర్ల మోత మోగించాడు. వరుసగా 2 మ్యాచ్ల్లో గెలిచిన భారత్ మరో మ్యాచ్ మిగిలుండగానే సూపర్ 4లోకి చేరుకుంది.